మీ అందరికీ ఒక మాట అండి, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్క మాట అన్నారా లేదో మొత్తం సోషల్ మీడియా షేక్ అయిపోతుంది. దెబ్బకి మీడియా ముందుకి కూటమి పార్టీలో ఉన్న అధికారులందరూ మీడియా ముందుకు వచ్చి ఎర్రమొఖాలు వేసుకుని మాట్లాడుతూ ఓనర్. ఆహా, మీకు ఒక్క మాట అంటే మీకు అంత నొప్పి కలిగిందే. ఎన్నికల ముందప్పుడు మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎన్ని విధాలుగా మా జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారండి. మీ నోటుకు వచ్చినట్టు మీతో సహా మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవడ పడితే ఆడు పొలమని ఎన్ని విధాలుగా అన్నారండి అసలు. అంటే మీరు మాత్రం అనేయచ్చు, మేము మాత్రం అంటే మీకు నొప్పెట్టేస్తుంది. అధికారంలో లేనప్పుడు మీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడేసేసి అధికారంలోకి వచ్చాక మేమేం మాట్లాడలేదు, మాకేం తెలియదు అని చెప్పి సుద్దపూసి మాటలు మాట్లాడితే ఎవరికి తెలియని బాగోతామండి. మీకు ఒక్క మాట అన్నందుకే మీకు గిల్లినట్టు అయిపోయిందే. ఎన్నెన్ని మాటలు అన్నారు అసలు, ఎన్నెన్ని మాటలు పడి ఆయన మీద ఎన్ని రకాలుగా ఏడ్చి గోలెట్టారు మీరు అందరూ అసలు. ఈ రోజు నాడు వచ్చేసేసి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, వ్యక్తిగత దూషణలు చేయకూడదు అంటే ఎవరు చేసారు సార్ వ్యక్తిగత దూషణలు అయ్యే? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది వ్యక్తిగత దూషణలు అయ్యి. ఎన్నికల ముందు మీరు మాట్లాడిన మాటలు ఏంటో, అధికారంలోకి వచ్చాక కూడా మీరు మాట్లాడిన మాటలు ఏంటో, ప్రతి ఒక్కడు కూడా అద్దు అద్దు పద్దు లేకుండా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఎన్ని రోజులు గోలెట్టారు అసలు. ఈ రోజు మిమ్మల్ని ఒక మాట అనేసరికి మీకు బాధ వేసింది, ఈ రోజు మిమ్మల్ని ఒక మాట అనేసరికి మీకు ఇబ్బంది అయిపోయింది, మీకు ఎక్కడ పొడుచుకు వస్తుంది. స్టేజ్లెక్కి రాష్ట్రం మొత్తం రోడ్ల మీద మీటింగ్లు పెట్టి మీరు ఎన్నెన్ని మాట్లాడినారండి అసలు. పర్సనల్గా అసలు వ్యక్తిగత దూషణలు చేసి మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అనలేదు మీరు. ఈ రోజు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఎవరు నమ్ముతారు సార్ మీ మాటలు? ఒక్క మాట అంటేనే మీకు అంత నొప్పిగా ఉందే. ఏనాడు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ వ్యక్తిగతంగా అసలు ఎవరిని టార్గెట్ చేయలేదే. మీరే నొక్కి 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 మీ కూటమి పార్టీ వాళ్ళందరూ మా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు తప్ప ఏనాడు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఏమనలా. మీరు అనడం బట్టే అది అనడం జరుగుతుంది తప్ప మాకు మేము అనేసుకుని మేమేమి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, మిమ్మల్ని ఏమి వ్యక్తిగతంగా దూషించేలేదు. మీరు ఎన్ని విధాలుగా వ్యక్తిగతంగా దూషించారో అధికారంలో లేనప్పుడు, ఎన్నికల ముందప్పుడు, అధికారంలోకి వచ్చాక కూడా మీరు ఏ ఏ విధమైన మాటలు మాట్లాడారో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసండి. మంత్రి గారు వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలు అంటారా అయ్యా? అసలు ఒక్క మాటకి మొత్తం సోషల్ మీడియా షేక్ అయిపోయింది, కూటమి పార్టీ మొత్తం కదిలిపోయింది అన్నమాట. ఎందుకు వచ్చినాయండి? అధికారంలో లేనప్పుడు ఉన్నప్పుడు కూడా మీరే మా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోసి ఈ రోజునాడు ఆయన ఏం అనకపోయినా కానీ ఏదో అనేసారు అన్నట్టుగా.
మీరు ఎందుకు అలాగైపోతున్నారో ఏం అర్థం కావట్లే. మీరు ఈ 9 నెలల బట్టి నుంచి మీరు ఏం చేశారయ్యా అంటే మీరు చేసింది ఏమీ లేదు. ఆ బుసుకొండ మీద మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టేశారు ఇది కట్టేశారని దాని మీద పడి గోలెట్టడమే తప్ప ఇంకా మీరు అధికారంలోకి వచ్చి పొడిచింది లేదు, చేసింది లేదండి. చెప్పుకోవడానికి ఒకటే కూడా లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైతే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఉండేవారు. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూనే మీ కూటమి పార్టీని జడాబెడా తిట్టేస్తున్నారండి గ్రామ లెవెల్లో కూడా. అది తెలుసుకోండి ముందు. ఎంతసేపు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి గోలెట్టకుండా ఈ రాష్ట్ర పాలన మీద దృష్టి పెడితే మంచిదని కూటమి పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నామండి. మరి ఉంటానండి.